నమస్తే అండి. బెండ తోట చూడండి, బెండ తోట మధ్యలో తోటకూర ఉంది. చాలా రోజులైంది నేను మీతో మాట్లాడి. ఎండలకి కొంచెం హెల్త్ బాగాలేదు, అందువలన నేను వీడియోలు తీయలేకపోతున్నాను. ఈరోజు నాకు కూరగాయలు కోసుకుంటాకు వచ్చాను మిద్ది మీదకి. తోటకూర కోసుకుని, చుక్కకూర కోసుకుని, వంకాయలు ఉన్నాయి, ములక్కాయలు ఉన్నాయి, కోసుకుందాం. ఒకసారి బెండ తోట చూడండి ఎంత బాగుంది ఎండాకాలంలో, చాలా బాగుంది బెండ తోట. ఈ బెండ తోట మధ్యలో తోటకూరలు ఉన్నాయండి, తీసేస్తున్నా. తీసేసి వాళ్ళ మొత్తం తోటకూర కోస్తా, ఎంత వస్తుందో చూసి. సమ్మర్లో మన దగ్గర తోటకూర బాగా వస్తుంది. కొన్ని ఉంచుకుంటాను, ఇట్లా వచ్చినవన్నీ కోసేస్తా. ఇదిగోండి ఎంత స్తంభం అవుతుందో చూడండి, తోటకూర స్తంభం ఇది. స్తంభంగా ఉంచేస్తాను, ఇక్కడ కోసేస్తున్నా. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంటుంది. మా ఇంట్లో తోటకూర కాడలు అంటే చాలా ఇష్టం అండి. మా నాన్నగారికి పంపిస్తాను, అత్తమ్మకి ఇష్టం, అందరికీ ఇష్టం. ఎండాకాలం నేను ఎక్కువ ఆకుకూరలు పెంచేస్తాను. మనకి మెయిన్ కావాల్సింది సమ్మర్లో మెయిన్ ఆకుకూరలే. చూపిస్తాను మరలా నేను ఇంకో డిప్పలో ఎట్లా వేసాను, వాళ్ళు మొత్తం ఎంత వస్తుందో చూద్దాం తోటకూర. ఇదిగోండి బెండ మొక్కల్లో భలే ఉందండి, ఇది చూడండి, ఇట్లా గిల్లేస్తామే. ఇదిగోండి ఈ డిప్పలో ఇప్పుడు వేసాను, ముదిరిపోయినవి తీసుకొచ్చి వేసేసాను. పైన నేను మన ములక్కాయ ఆకులు వేస్తాను. ఈ ములగ చెట్టు కాయ చూడండి ఎంత ఉందో, అంకులు కోసి పెడతారు, అది మనకు అందదు. అంకులు కోస్తారు. సరే కోసేయండిలే, కోసేద్దాం, పప్పుచారులు వేసుకుందాం. అదొద్దు వద్దు యువతలది కోయండి, పప్పుచారులు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఫస్ట్ తోటకూరకు రండి, వచ్చేయండి. వాళ్ళ వడిలిపోతాయి, ఎండ వచ్చేసింది నాకు. ఇదిగోండి నేను ఇవాళ పంపిస్తాను అమ్మాళ్ళకి అందరికీ, కోసేసుకుందాం. మళ్ళీ నేను పైకి కొంచెం కాలు నొప్పి వచ్చింది, అందుకు పైకి డాక్టర్ గారు నన్ను ఒక్క నాలుగైదు రోజులు ఎక్కొద్దు అన్నారు, అందుకే ఎక్కట్లా. ఇదేమో పెరిగిపోతున్నాయి తోటకూర, అందుకే వాళ్ళు కోసేసి మొత్తం మొక్కలకి ఏం పని ఉందో అన్నీ చేసుకుని వెళ్ళిపోతాను కిందకి. అసలు ఈ దొండకాయలు చూడండి భలే కాసినాయండి. నాలుగు రోజులు అయింది నేను వచ్చి మిద్ది మీదకి. ఇంకెన్ని ఉన్నాయో చూద్దాం. మూడు వచ్చినాయి.
నాలుగు వచ్చినాయి చూద్దాం. బుట్టలో వేస్తాను, ఇక్కడ బుట్టలో పెడతాను, తర్వాత తీసుకుంటా. తోటకూరే ఇదిగోండి, మొత్తం కోస్తాను. కొయ్యిపోతే మీకు చెప్పాను కదా పువ్వు వచ్చేస్తుందని. ఇదిగోండి ఆంటీ గారు ఇంత ఫ్రెష్గా ఎట్లా ఫ్రిడ్జ్లో పెడుతున్నారని అడిగారు. మన క్లాత్ తడిపేసేసి కొంచెం తడి క్లాత్ చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ అయినా నిల్వ ఉంటుందండి. అన్ని మొక్కలు బాగున్నాయి. ఇటు వచ్చేయండి,
అక్కడ బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు ఇలా కొంచెం కొంచెం
కొంచెం ఉంటే మళ్ళీ వస్తాయి. వంకాయలకి వస్తాను. టమాటా తోటకూర కోసేస్తా ఫస్ట్. కాకరకాయలు కూడా పండిపోయి ఉంటాయి నాకు తెలిసి, కొయ్యలేదు. పండిపోయినాయి, చూసుకోలేదు నేను. ఇదిగోండి కోద్దాం ఈ కాయ.
అలా అట్లా అయితే తీగ తెగిపోతుంది జాగ్రత్తగా.
కత్తిరి మీద పెట్టుకుంటున్నాను తోటకూర. ఇంకటెక్కడో ఉండాలి. కాకరకాయలు పెడతానండి. ఇవన్నీ మళ్ళీ తోటకూర వేసుకున్నా. ఎండ వచ్చేసింది. దొండకాయలు చూడండి పడుతున్నాయి పిందెలు. దొండకాయలు బాగానే వస్తాయి. ఇగోండి పిందెలు. ఇదిగోండి తోటకూర. నాలుగు రోజులకి బాగా పెరుగుతుంది. నేను ఫిష్ ఎమినో యాసిడ్ రొయ్యలేది బాగా వేసాను. అబ్బో అసలు భలే పెరిగిపోయినాయండి. ఇంతంత స్తంభాలు అయిపోయినాయి. ఇద్దాము కోసి. సమ్మర్లో ఆకుకూర చాలా మంచిది. పంపిస్తాను. ఎంత ఉందో చూడండి. అంతా కొయ్యాలి, కొయ్యపోతే పువ్వు వచ్చేస్తుంది. బచ్చల కూర కూడా భలే వస్తుంది. బచ్చలు ఇంకో రోజు కోస్తాను. చుక్క కూరను తోటకూర కోసేస్తా. ఎండ పెరిగిపోయిందండి.
అదే అక్కడ ఉంది అవతల షాప్ ఉంది వస్తారు.
అది అమ్మో చాలా అయిపోయింది. ఇట్లా పువ్వు వచ్చేస్తుంది నాకు, అందుకు వాసన. ఇదిగోండి గడ్డి కోసినట్టే భలే ఉందండి. మనకి వెనక పశువులకు కోసేవాళ్ళమే అట్టాగు. డిప్పలో పెడతాను, ఎండిపోతుంది.
మొత్తం కొయ్యాలి, పువ్వు వచ్చేస్తుంది. మీ అందరికీ నేను కామెంట్లు రిప్లై ఇవ్వలేదు, రెండు రోజుల్లో చూసి రిప్లై ఇచ్చేస్తాను. అటు వెళ్దాం. ఫస్ట్ ఇక్కడ పెడతానండి, ఇక్కడ పెడదాము, తీసుకెళ్ళి నేను తడుపుతాను. ఇదిగోండి, ఇవన్నీ కొయ్యిపోతే కష్టం. భలే వచ్చిందండి, బాగా పెరిగిపోయింది. మల్చింగ్ లాగా ఉపయోగపడింది యాపిల్ మొక్కల్లో ఇది. అబ్బో, ఇదంతా తోటకూర, ఇంత తోటకూర వచ్చిందో. ఇదిగోండి, ఇది చిలక తోటకూర అంటారు, బాగుంటుంది ఇది కూడా. ఏం పెరిగిందండి మన ఇంట్లో ఎండాకాలం తోటకూర మట్టికి హైలైట్. ఇది ఉంచేస్తాను, ఇది కోసుకుందాం, పంపిస్తానండి వాళ్ళ. ఇదిగోండి, దీనికి పందిరి కట్టాలి, దీనికి కడతాను, జాగ్రత్తగా వస్తాను. ఇవాళ అన్ని పనులు చేసుకుని వెళ్తా ఇక్కడే. పాలకూర కోద్దామంటేనే ఈ తోటకూరతోనే సరిపోతుంది మనకి, పాలకూర ఏమో పెరిగిపోతున్నాయి. ఇదిగోండి, ఇట్లా పువ్వులు వచ్చేస్తాయి, అందుకని కోసేయాలి. పువ్వులు కూడా మంచిగా అంటున్నారు, నేను చదివాను. పువ్వు ఈ తోటకూర కాడలుతో పువ్వుతో వండినా కూడా బాగుంటుంది. నాకు ఇట్లా మొలిసినయే బాగుంటాయి.
ఉంది.
సమ్మర్లో ఎక్కడ మొలిస్తే అక్కడ ఉంచేస్తా. బో బచ్చలాకు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇది చూడండి, విత్తనాలకు ఉంచేసాను. ఇవి కొన్ని తీస్తా. ఈ విత్తనం ఇది బాగుంటుంది ఈ తోటకూర, అందుకు అది ఉంచేస్తున్నా. ఇదిగోండి, చాలా వచ్చింది, ఒక ఐదు కుటుంబాలకు వచ్చి ఉంటుంది వాళ్ళ తోటకూర. కొత్తిమీర అయితే ఉంది. ఇదిగోండి ఎంత వచ్చిందో చూపిస్తున్నా, ఇటు వచ్చేయండి.
ఇది కూడా కోసేయాలి. ఇది కూడా ఎండ ఎక్కిపోయింది ఇవాళ. అసలు ఉల్లిపాయ వేయకుండా ఏం వేయకుండా తోటకూర ఎగిరేస్తున్నానండి. అసలు నేను చెప్తాం కాదు కానీ అంత బాగుంటుంది తోటకూర ఇగురు.
ఇలా లోపల ఒకటి ఉంది.
ఇంకా ఉంది, ఇది ఎక్కడుంది?
ఎదుర్కొండి ఇలా కొంచెం మొక్క ఉంది. పక్కన.
కోస్తే మళ్ళీ పది రోజులకి బాగా వస్తుంది. ఇదిగోండి ఇంకా ఉంది. ఇదిగోండి ఏం పెరుగుతున్నాయండి, మొలిసిపోయి. ఎప్పుడైనా పడి మొలిసిన మొక్కలే బాగా మొలుస్తాయి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి, పట్టుకుని చూపిస్తా. ఎండకి ఎండిపోతుంది. ఇదిగోండి ఐదు ఫ్యామిలీలకి సరిపడా వచ్చింది తోటకూర మన మిద్ది మీద. రెండు, ఇదిగోండి మూడు, నాలుగు, ఐదు, ఐదుగురికి ఇవ్వచ్చు ఇంత తోటకూర. చాలా హ్యాపీగా ఉందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎండ ఎక్కిపోయింది. తడి క్లాత్లో చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. పెట్టి నేను సాయంత్రం వెళ్ళి ఇచ్చ ఇచ్చొస్తా. ఎప్పుడైనా ఇంకా పాలకూర, చుక్కకూర, బచ్చల కూర, వంకాయలు భలే ఉన్నాయండి మన మిద్ది మీద మటుకి. చాలా హ్యాపీ అనిపిస్తుంది సమ్మర్లో. నేను చెప్పాను కదా చౌహాన్ క్యూ పద్ధతులు, ఎండాకాలం కోడిగుడ్డు ఆయిల్ నేను ఎక్కువ ఇస్తుంది. నేను అంతా క్లీన్ చేసుకోవాలి ఇల్లంతా అని నేను చేసుకున్న లిక్విడ్స్ అన్నీ ఇచ్చేస్తున్నాను. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూసు అంతే ప్రజెంట్ అయితే నేను ఇస్తుంది సమ్మర్లో. ఇదిగోండి ఎండెక్కిపోయిందండి. ఇప్పుడు నేను వెళ్ళి ఎవరికి ఇవ్వట్లా. ఇట్లా కట్టేసి చీర, కాటన్ చీర కడిపేసి గట్టిగా పిండేసి ఇట్లా చుట్టేస్తున్నా. చుట్టేసి ఇట్లా మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తే టెన్ డేస్ ఫ్రెష్గా ఉంటున్నాయి. ఆర్గానిక్గా చేసుకున్న మనం ఆకుకూరలు కొంచెం కొనాలన్నా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. మీకు ఎక్కువ పంట వచ్చినప్పుడు ఇట్లా తడిగుడ్లో చుట్టేసి రోజు కొంచెం కొంచెం తీసుకుని వండుకోవచ్చు. ఇంత తోటకూర నేను వాళ్ళ అమ్మాలకి పంపిస్తున్నా, కొంచెం కొంచెం పక్కన ఇంతే. ఇట్లా ములక్కాయలు కూడా చుట్టుకోవచ్చు, కరేపాకు, పుదీనా ఏదైనా చుట్టుకోవచ్చు, బాగుంటుంది. ములక్కాయ భలే ఉందండి. దొండకాయలు ఉన్నాయి పైన తీసుకొచ్చేస్తాను, ఇంకెక్కన ఇక అయిపోయింది, కిందకి దిగినాక ఎక్కనివ్వాలి ఇక. ఎండాకాలం జాగ్రత్త అండి, ఎండల్లో తిరగమాకండి. ఫస్ట్ టైం ఇంత ఎండలు నేను ఎప్పుడు చూడలేదు. ఈ ఎండాకాలం మేము చాలా సఫర్ అయ్యాము. బయట పనులకి వెళ్ళి వడదెబ్బలు కొట్టి చాలా ఇబ్బంది వచ్చింది. అందుకు నేను వీడియోలు కూడా తీయలేకపోతున్నాను. దానికి తోడు నాకు కాళ్ళు నొప్పి కూడా వచ్చింది. ఆర్థోపెడిక్కి చూపిస్తే నువ్వు మెట్లు ఎక్కొద్దు ఐదారు రోజులు అంటే ఎక్కట్లేదు, అందుకే తోటకూర ఇట్ట పెరిగిపోయింది. ఇవాళ ఎక్కా.
చాలా రోజులైంది మీతో మాట్లాడి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన తోటకూర ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే అండి, ఉంటానండి. బై అండి.